జోడు వాసే పోతే వేరా
జోడు వాసిపోతీవిరా తమ్ముడా వీడింబసూరా.
తమ్ముడా వేడింబాసురా జోడు వాసే పోతే వేరా. తమ్ముడా, ఎంత పని అయిపోయాయి కదా. తమ్ముడా వేడింబాసురా జోడు వాసే పోతే వేరా.
ఒంటరిగా అడవిలో
ఒంటరిగా ఈ అడవిలోనా
ఒంటరిగా అడవిలోన నేను ఎట్లా తిరుగుతురా?
నేనెందో తిరుగుదురా. ఒంటరిగా అడవిలోనా నేనెట్లా తిరుగుదురా. ఒంటరిగా ఈ అడవిలోనా మా తల్లి కాళికమ్మ
మా తల్లి కాళికమ్మ మమ్మల్ని కాపాడమ్మా.
మమ్ముల కాపాడగలవా? మా తల్లి కాళికమ్మ. ఏ తమ్మే ధరణిలింగము పల్లె గ్రామమమ్మో గోవావేరా. ధరణిలింగము పల్లె గ్రామమమ్మో గోవావేరా. నీలింగము పల్లె మరువాక కాళికమ్మన్ మదిలో నాదలుసేదానో మరువాక కాళికమ్మ.
జయ జయ స్వాముల వారికి.
చెప్పా ముచ్చట.
తమ్ము తమ్ముడా వీటింబసూరా, మనం కాళికమ్మ చెప్పిన మాట వినకుండా ఈ అడవికి పోతివి కదా, ఇప్పుడు జోడు బాసి పోతివి. నేను ఒంటరిగా ఈ అడవిలో ఎక్కడ తిరుగు తమ్ముడా?
అలనాడు దేవత అమ్మ కాళికాదేవి చెప్పంగా మీరు ఇనకపోతిరి.
అరే అప్పుడు
ఆరండ పడవలకు అద్రా బాబు అద్రా బాబు అన్న కొద్ది.
మా తల్లి చెప్పిన మాట వినకుండా పోయి మా తమ్ముడు ఇక్కడ కాలం చేసేవా.
అవును అవును, ఇంకా న్యాయము బాణముంచుండే జర్రతగా తుకుడలు తుకుడలు చేస్తుండే. అయిపోయిందా?
అరే యాడికి లోపలికి బయట లోపలే బయట ఊకోవాలి అత్త వేషకాలు చెప్తున్నా.
ఈనాడు.
నాటకాలు చేస్తున్నారా? మరా ఇయ్యర బాయ్ అంతా వస్తున్నట్టు నీకు ఎంత కొడుతారా? మనుషులం కామా మేము? పల్లవి కాడ కూకోండిరా దత్తు. ఇప్పుడు పల్లవి అనకపోతే అంటే రేపు పాట నీకు పాటనే వాడ.
ఆకారండ పడవిలో మీరెట్లా ఇంటిరి బాలులారా?
ఏమి జరిగిన చాలా రక్తం బట్టి
ఆ ఏమి జరిగిన పుత్ర రక్తంబు బట్టలు బాలులారా? ఆ ఏమి జరిగిన పుత్ర రక్తంబు బట్టలు బాలులారా? జాయ్ వీరాంజల సాముల వారికి. ఆ కుమర్లారా, కుమర్లారా, ఆ యొక్క రక్తం బట్టలు ఏమి జరిగిన నాతో తెలుపురు కుమర్లారా.
ఓ జనని ఏమంటున్నావు మరి?
అంతా రక్తం అంటింది కదా.
ఈ రక్తం బట్టలు ఉన్నాయి నాతో
జనని కారండ పడిన పోయి
అవును కుమర్లారా,
తెలుపమంటున్నావు మరి? ఈ విధంగానే తెలుస్తాం తల్లి మరి.
జనని నాకు విచారం.
తెలుపు కుమారా.
దండి దుర్మార్గుడు.
జాయ్ వీరాంజనేయ స్వాముల వారికి. దండి దుర్మార్గులు వీడింబసూరులు అమ్మవేగా తల్లిదండ్రులు మరి. అమ్మ దండి దుర్మార్గులు ఈడింబసూరులు అమ్మవేగా.
అమ్మ ఘోరంగా మమ్ముల సంపదలసిన రమ్మ అమ్మ వేగా. అమ్మ ఘోరంగా మమ్ముల సంపదలసిన రమ్మ అమ్మ వేగా. తల్లి వింటావమ్మా?
చూసినావా కుమారా?
జహా విరాజల స్వాముల వారికి. హో జనని, ఆ దుర్మార్గులైన ఆ డింబసురుడు మాత్రము మమ్మల్ని సంపదలిసింది కదా తల్లి.
కుమారా కుమారా, నేను అప్ప చెప్పలేదా డింబసూరులు ఉంటారు కుమారులారా.
అవు తల్లి, నువ్వు అన్నమాట మాత్రం కూడా నిజమే కదా తల్లి మాకు.
ఏమి జరిగిన పుత్ర ఇటు వారికి పోయింది బాలు.
జయ వీరాంజన సాముల వారికి. ఏమి జరిగిన పుత్ర ఎటు వారి పోయిరి బాలులారా.
ఏమే జరిగిన పుత్ర ఎటు వారి పోయేరే.
ఆ ఏమి జరిగిన పుత్ర ఎటు వారి పోయిరి బాలులారా.
నా మనసు చింతగలిగే మళ్ళీ నాకు తెలుస్తుంది.
నా మనసు చింతగలిగే మరే నాకు తెలపోడే బాలులారా.
ఓ తల్లి, నీ మనసు చింత కలిగిందంటున్నావా?
అవును కుమారా. ఆ నా మనసు చింతగలిగే మరే నాకు తెలపూడి బాలులారా. యా వీరాంజన సాముల వారికి.
జాయ్.
ఆ కుమారులారా, ఆ యొక్క
ఓ తల్లి, ఏమంటున్నావు?
దయ్యాలతో వదిలిపెట్టినట్టున్నది.
రక్తం బట్టలు చూస్తే నాకు అనుమానం వస్తుంది, ఏమి జరిగిందో నాకు తెలుపురు కుమారులారా.
ఆ బిందెలు రెండు బిందెలు తీసుకుపోండి,
అవును
నారద మనవి.
పంట రాకుండా బుస చేయండి కింద.
ఏనాడు తెలుపు. పంతులు.
ఏయ్ ఆగా, మనం ఎట్లా ఆడుతున్నాం మేము గంట ఘోరంగా చూస్తారు.
జై వీరాంజనేయ స్వాముల వారికి. ధరణి లింగము పల్లె దానేము కృపచేత అమ్మ వేగా. అమ్మ ధరణి లింగము పల్లి దాముని కృపచేత అమ్మ వేగా. అమ్మ వేసుని కృపచేత కలిగేను కోరిక అమ్మ వేగా. అమ్మ వేసుని కృపచేత కలిగేను కోరిక అమ్మ వేగా.
జయ వీరాంజనేయ స్వాముల వారికి.
కుమారా, ఏమనుచున్నావు?
ఓ తల్లి, ఆ యొక్క ధరణిలింగం బలి సాక్షిగా ఆ యొక్క ఈశ్వరుడు మాకు ఒక కోరిక కలిగింది కదా తల్లి, మరి
ఆ భగవంతుని కృపచేత మాకు ఒక కోరిక కలిగిన తల్లి.
కోరిక కలిగింది కదా తల్లి
కుమారులరా, ఏం కోరిక నాతో విన్నవించురు కదా మరి.
ఏమి కోరిక పాటవాడు పాటవాడిని కదా, ఏమి కోరిక
జా వీరాంజన సాముల వారికి ఏమి కోరిక కలిగా
ఎంతో నాతోని
బాలులారా,
ఎంతో నాతోని
ఏమి కోరిక కలిగే విరగించు నాతోని బాలులారా.
ఆనందంగా తెలుపు నన్ను నాతోని కూకోండి, ఇద్దరు కూర్చో పెట్టుకోండి కూకో.
ఆనందముగా తెలుపు నను గన్న నా తండ్రి బాలులారా.
ఓ జనని, ఎట్లంటున్నావు మరి?
ఆనందముగా తెలుపు నను గన్న నా తండ్రి బాలులారా. యా వీరాంజన సాముల వారికి.
స్వాముల వారికి.
ఆ కుమారులారా,
ఓ జనని,
ఓ జనని, ఏమంటున్నావు మరి?
ఏమి జరిగాను నాతో తెలుపును కదా కుమారులారా.
ఎట్లా అంటున్నావు మరి?
అవును, నీళ్ళడితే తెలుపు కుమారా.
ఓ జనని, నాదొక విచారం కదా.
మేనమామ రామన్న పట్నం చూడాలి. మందన అంటే అమ్మ అందనే చేత అమ్మ.
జాయ్ వీరాంజనేయ స్వాముల వారికి. మెనమామ రామన్న పట్నము చూసేదా అమ్మవేగా.
అమ్మ రామన్న పట్నము దూరాగా
తల్లిటను అమ్మ మెనమామ రామన్న పట్నము చూసేదా అమ్మవేగా.
పోయి వచ్చేదమ్మమ్మ వెంటనే సెలవు.
అమ్మ పోయి వచ్చేదనమ్మ ఎంటనే సెలవివ్వు అమ్మవేగా.
అమ్మ పోయి వచ్చేదమ్మ వెంటనే సెలవు.
అమ్మ పోయి వచ్చేదమ్మ వెంటనే సెలవివ్వు అమ్మవేగా. తల్లి మరి
కుమారా,
జహా వీరాంజనేయ స్వాముల వారికి. హో జనని, ఆ మేనమామ రామన్న పట్నం మాత్రం సుశస్తమని మాకు కోరిక కలిగిన తల్లి.
కుమారా, ఆ యొక్క మేనమామ రామన్న పట్నం చూసేద్దాం
పట్నం చూసేస్తాం కదా తల్లి.
అవును కదా తల్లి, మరి మాకు సెలవులు ఇవ్వము కదా.
కుమారా, నాదొక మనవి మరి.
మాయన్న రామన్న చాలా మంది వాడు.
ఎటువంటి తల్లి?
జా వీరాంజన సాముల వారికి.
జాయ్.
మాయన్న రామన్న చాలా మండివాడు బాలులారా.
మాయన్న
కుమారా ఇంటున్నా మరి.
తల్లి వింటున్నావు కదా.
రామండి వాడు
మాయన్న రామన్న చాలా మొండివాడు బాలులారా.
సీతాల శ్రీదేవి మిమ్మల్ని చూసి చూడగా
ఆ సీతాల శ్రీదేవి మిమ్ముల దోడగా బాలులారా.
ఎందుకు చేస్తున్నారమ్మా? అరే మస్తు లేకున్నారు, రేపు పొద్దున్న దాకా మస్తు ఉంటారు.
ఆ సీతాల శ్రీదేవి మిమ్ముల దోడగా బాలులారా.
ఓ తల్లి, ఆ సీతాల శ్రీదేవి మమ్మల్ని చూస్తే చాలా బాధపడుతుంది అంటున్నావా?
శ్రీదేవి మిమ్మల్ని చూడగా
జయ వీరాంజన స్వాముల వారికి. ఆ కుమారా,
జనని
ఓ తల్లి ఏమంట?
ఆ యొక్క మీ మేనత్త సీతాల శ్రీదేవి చాలా దుర్మురాలు కొడుక,
సీతాల శ్రీదేవి మాత్రం మిమ్మల్ని చూస్తే ఓర్వదు.
ఓ అట్లా.
మిమ్మల్ని చూస్తే ఓర్వది
దుర్మార్గురాలని
నేను చెప్పని చెప్పని చెప్పేస్తే అయిపోయా.
కదా కుమారులు.
ఓ తల్లి, ఆ సీతాల శ్రీదేవి మీ అత్త చాలా
దుర్మార్గురాలు
దుర్మురాలు అవును కుమారా,
దుర్మార్గులను
నాదొక మనం తల్లి.
నాకు చాలా బాధ పెట్టింది కుమారా.
అట్లా అంటున్నావా తల్లి?
సీతాల శ్రీదేవి కావరమని
జాయ్ వీరాంజనేయుల స్వాముల వారికి.
జై
సీతాల శ్రీదేవి కావర మంచేదా అమ్మవేగా. అమ్మ సీతాల శ్రీదేవి కావర మంచేదా అమ్మవేగా.
శ్రీదేవి చూడగా బిడ్డ
అమ్మ శ్రీదేవి చూడగా బిడ్డను తెచ్చేదా అమ్మవేగా.
శ్రీదేవి చూడగా బిడ్డను
తల్లి వింటున్నావు మరి?
కుమారా.
అమ్మ శ్రీదేవి చూడగా బిడ్డను తెచ్చేదా అమ్మవేగా. జాయ్ వీరాంజనేయ స్వాముల వారికి.
జాయ్
ఓ జనని, ఆ సీతాల శ్రీదేవి కావరం మంచైనా సరే గాని ఆమె బిడ్డను మాత్రం తీసుకొని వచ్చేదాం కదా తల్లి మరి.
కుమారా, ఆ యొక్క బిడ్డను తెస్తామంటారు.
అవును కదా తల్లి.
నాదొక మనవి కుమారా.
మేన పిల్ల మనకద్దు నా మాట విను.
జయ వీరాంజన స్వాముల వారికి.
జాయ్.
మెన పిల్ల మన కద్దో నా మాట వినుమురా బాలులారా.
ఓ జనని, మేనపిల్ల అంటున్నావా?
ఆ మేన పిల్ల మన కద్దు నా మాట వినమురా.
కుమారా ఇంటారా మరి? ఆ మెన పిల్ల మన కద్దు నా మాట వినుమురా బాలులారా.
పిల్ల మాత్రం మనకు అత్తంటున్నా తల్లి.
శ్రీదేవి మాటలకు నేనే ఆగమైతుంది.
ఆ శ్రీదేవి మటలకు నేనగమైతీరా బాలులారా. కుమారా ఇంటారా మరి?
ఓ జనని, ఆ శ్రీదేవి మాటలకి నువ్వు ఆగమైతే అంటున్నావా?
ఆ శ్రీదేవి మటలకు నేనగమైతీరా బాలులారా.
జా వీరాంజన సాముల వారికి మెల్ల మెల్ల
వీరాంజనేయుల స్వామివారికి.
వాళ్ళ మీద పడవే, వాళ్ళకి చేత కాకుండా అయింది ముందుగానే ఒకటి రోజు దండం పెట్ట.
కుమారా, ఆ యొక్క సీతాల శ్రీదేవి మాటలకు నేనే ఆగమైన కుమారా. ఆ యొక్క పిల్ల వద్దు, వాళ్ళ తల్లి వద్దు మనకు.
ఓ జనని, ఆ మేనపిల్ల మాత్రం మనకు అర్థం చెప్తున్నావా మరి?
అవును కుమారా,
భోజనని నాదొక విచారం కదా.
వీళ్ళడితే తెలుపు బిడ్డ.
నువ్వెన్ని చెప్పినా తప్పకపోదు.
జహాయి వీరాంజల సాముల వారికి నీవన్నీ చెప్పిన తప్పక పోయేదా అమ్మవేగా.
అమ్మ నీవెన్ని చెప్పినా తప్పకపోయేనా.
తల్లి అమ్మ నీవన్నీ చెప్పిన తప్పక పోయేదా అమ్మవేగా.
మాయతో రామని బిడ్డను
అమ్మ మాయతే రామన్న బిడ్డను తెచ్చేదా అమ్మవేగా. తల్లి మరి
కుమారా,
అమ్మ మాయతే రామన్న బిడ్డను తెచ్చేదా అమ్మవేగా. తల్లి మరి
కుమారా,
వీరాంజల సాముల వారికి భోజనని ఆ రామన్న బిడ్డను మాత్రం మేనమామ రామన్న బిడ్డను మాత్రం తెస్తాం కదా మేము.
కుమారా, అట్లా
అవు తల్లి,
అట్లా అంటున్నావు కాదు, నువ్వు ఎన్ని చెప్పినా కానీ తప్పక పోతారంట.
నువ్వెన్ని చెప్పినా మాత్రం తప్పక పోతాం కదా తల్లి.
ఆ మీ యొక్క అన్న బిడ్డను మాత్రం తప్పకుండా వాళ్ళు తెస్తారంట.
సేవక, నేను ఎన్ని చెప్పినా ఇంటలేరు కదా కుమారక. సేవక
ఆ యాడికెళ్ళి వింటారావా? ముదిరింది వాళ్ళది.
అట్లా
ఏమ్రా సేవక?
లేదయ్యా పెద్దోళ్ళు అయిన మరి. నువ్వే తల్లి రోజునమ్మ మంగన్న తెలిసి
జహాయి వీరాంజల సాముల వారికి తల్లి రో వినావమ్మ మమగన్నావో అక్కమ్మ తల్లి రో వినావమ్మ తల్లి
కుమారా,
మమగన్నావో అక్కమ్మ తల్లి రో వినావమ్మ. పోయేదా మీ ఇప్పుడు అందముగా సెలవివ్వు పోయేదా మీ ఇప్పుడు అందముగా సెలవివ్వు పోయేదా మీ ఇప్పుడు.
జై వీరాంజనేయ స్వాముల వారికి. హో జనని, నీవు ఎన్ని చెప్పినా కానీ మాత్రము మేము పోయి వస్తాం కదా తల్లి.
కుమారా, ఎన్ని చెప్పినా కానీ పోయేస్తామంటారు
మేము మాత్రం వినము కదా తల్లి.
ఎన్ని విధముగా చెప్పినా కానీ మేము మాత్రం పోయి వచ్చాము కదా
నువ్వు ఎన్ని చెప్పినా కానీ, ఎన్ని నీతులు చెప్పినా కానీ మాత్రం మేము పోతాం కదా తల్లి.
అద్దు కుమారులారా, వాళ్ళు చాలా
కాదు కదా తల్లి, నీ మాట అది కాదు కదా.
జయ వీరాంజనేయుల స్వాముల వారికి. తెల్లని గుర్రాలెక్కి పొయ్యేదామమ్మ మేము, తెల్లని గుర్రాలెక్కి పోయేదామమ్మ మేము, తెల్లని గుర్రాలెక్కి ఎలగిరి పట్టణంబో తిరిగి వచ్చేదామమ్మ, ఎలగిరి పట్టణంబో తిరిగి వచ్చేదామమ్మ, ఎలగిరి పట్టణంబో తెల్లని గుర్రాలెక్కి. జై వీరాంజనేయ స్వాముల వారికి జై. ఓ తల్లి, ఈ యొక్క తెల్లని గుర్రాలెక్కి మాత్రమే మేము పోయి వచ్చేదాము,
కుమారా, ఆ యొక్క తెర్రలు తెల్లని గుర్రాలు ఎక్కి ఎలగిరిపట్నం అంతా తిరిగేస్తామంటారా?
తిరిగి వచ్చేదాము కదా తల్లి.
భయం చెందకు తల్లి, సూర్యుడు వలే.
ఏ మరవాడికి
జై వీరాంజనేయ స్వాముల వారికి. భయము చెందకు తల్లి, సూరుల వలె మేము భయము చెందకు తల్లి, సూరుల వలె మేము భయము చెందకు తల్లి. తల్లి భయమెందుకమ్మా, వేగముగా పోయేదాము తల్లి భయమెందుకమ్మా. తల్లి మరి వేగముగా పోయేదాము తల్లి భయమెందుకమ్మా, తల్లి భయమెందుకు. జై సాముల వారికి వద్దని నీకు మాత్రం భయం ఎందుకు తల్లి?
రా
ఆ సూర్యుల వలె మాత్రం పొయ్యి వస్తాం కదా తల్లి,
మేము మాత్రం పోయి వస్తాం కదా తల్లి.
ఏమి భయం చెందక తల్లి నువ్వు?
పోయిందాక తప్పదట
తల్లి నువ్వు ఎన్ని విధములు చెప్పినా కానీ మేము మాత్రం తప్పకపోతాం కదా తల్లి.
జై వీరాంజనేయ స్వాముల వారికి. నీ మనసు ఎందో నా చింతానందకే తల్లి, నీ మనసు ఎందో నా నా చింతానందకే తల్లి, నీ మనసు ఎందో నా నా భయము జందాకమ్మ భగవంతుడు ఉన్నాడు, భయము జందాకమ్మ మా భగవంతుడు ఉన్నాడు, భయము జందాకమ్మ నీ మనసు జై వీరంజనేయ స్వాముల వారికి.
ఓ జనని
జనని, నువ్వేం మాత్రం చింతనందుకు ఆ భగవంతుడు ఉన్నాడు, మేము పోయి వస్తాం కదా తల్లి.
చింతక తల్లి మా.
కుమారులారా, ఎన్ని చెప్పినా కానీ మీరు వింటూ వినుకుంటున్నారు.
ఆ భగవంతుని నమ్ముకొని
లాభంగా పోయి క్షేమంగా రండి కుమారులారా.
చెప్పురి చెప్పు, క్షేమంగా పోయి లాభంగా రండి.
క్షేమంగా పోయి లాభంగా రండి కుమారులారా.
ఈ విధంగానే వెళ్తాం తల్లి మరి.
చల్లగా పోయి రండి.
జరుగును. అయితే ఈ విధంగా.